అందరికీ నమస్కారం. Today lesson 10th class new text book political science సంబంధించి అధికార విభజన, Power Sharing ఈ పాఠంలోని కొన్ని ముఖ్యాంశాల గురించి ఈరోజు చర్చించుకుందాం. ముందుగా సోషల్ స్టడీస్ అనగానే వరల్డ్ మ్యాప్ మీద కొంత అవగాహన కలిగి ఉంటే మిగిలిన సబ్జెక్ట్ అనేది ఆటోమేటిక్గా అర్థమవుతుంది మిత్రులారా. కాబట్టి ముందు వరల్డ్ మ్యాప్ గురించి ఒకసారి ప్రాథమిక పరిజ్ఞానం కోసం అందిస్తున్నాను. వరల్డ్ మ్యాప్లో ఖండాల గురించి 7 కాంటినెంట్స్ తెలిసి ఉండాలి. అందులో ముందుగా first Asia, second Africa, Africa ఖండం, థర్డ్ నార్త్ అమెరికా, ఉత్తర అమెరికా ఖండం, ఫోర్త్ సౌత్ అమెరికా, దక్షిణ అమెరికా, ఫిఫ్త్ అంటార్కిటికా, అంటార్క్టికా ఖండం, సిక్స్త్ యూరప్, ఐరోపా ఖండం, సెవెంత్ ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియా ఖండం. ఈ 7 ఖండాలు మనకు తెలిసి ఉండాలి. అలాగే 5 మహాసముద్రాలు, 5 ocean, Pacific Ocean, second Atlantic Ocean, Atlantic మహాసముద్రం, థర్డ్ ఇండియన్ ఓషియన్, హిందూ మహాసముద్రం, ఫోర్త్ అంటార్క్టిక్ ఓషియన్, అంటార్క్టిక్ మహాసముద్రం, ఆర్కిటిక్ ఓషియన్, ఆర్కిటిక్ సముద్రం. ఈ 5 మహాసముద్రాలు అలాగే 7 ఖండాల గురించి అందరికీ పరిజ్ఞానం అవసరం. ఇది తెలుసుంటే మిగిలిన సబ్జెక్ట్ ఆటోమేటిక్గా 50% మనకి సులువు అవుతుంది. కాబట్టి అందరూ వరల్డ్ మ్యాప్ మీద అవగాహన కలిగి ఉండాలి. అలాగే మన ఆసియా ఖండం భారతదేశంలో ప్రధాన ఒక రాష్ట్రం హర్యానా. ఐరోపా ఖండంలో ఒక ప్రధాన దేశం బెల్జియం. అలాగే మన ఇండియాకి దిగువ భాగంలో హిందూ మహాసముద్రంలో కన్నీటి బిందువు అంటారు ఒక చిన్న దేశం శ్రీలంక. ఐరోపాలో బెల్జియం, భారతదేశంలో హర్యానా రాష్ట్రం, హిందూ మహాసముద్రంలో ఇండియాకి దిగువ భాగాన శ్రీలంక. మధ్యధరా సముద్రానికి ఆనుకుని ఉన్న దేశం లెబనాన్.
బెల్జియం ఐరోపాలో ఒక చిన్న దేశం, హర్యానా కంటే చిన్న దేశం. బెల్జియం సరిహద్దులు: దక్షిణాన ఫ్రాన్స్, ఉత్తరాన నెదర్లాండ్, తూర్పున జర్మనీ, లగ్జెంబర్గ్, పశ్చిమాన డోవర్ జలసంధి. జలసంధి అనగా రెండు జలభాగాలను కలిపేది, రెండు భూభాగాలను వేరు చేసేది. డోవర్ జలసంధి అట్లాంటిక్ మహాసముద్రం ఇంగ్లీష్ ఛానల్ మీదుగా ఉత్తర సముద్రాన్ని కలుపుతుంది. బెల్జియం, ఇంగ్లాండ్లను వేరు చేస్తుంది. బెల్జియం జనాభా కోటి కంటే ఎక్కువ. హర్యానాలో సగం జనాభా. జాతుల కూర్పు ఈ బెల్జియంలో క్లిష్టమైనది. ఫ్లెమిష్లో నివసిస్తూ డచ్ భాష మాట్లాడేవారు 59% మంది. వాలోనియాలో నివసిస్తూ ఫ్రెంచ్ భాష మాట్లాడేవారు 40% మంది. బెల్జియన్లు జర్మన్ భాష మాట్లాడేవారు 1% మంది. వీరిలో వాలోనియాలో నివసిస్తున్న ఫ్రెంచ్ భాష మాట్లాడే 40% మంది ధనవంతులు, శక్తివంతులు. రాజధాని బ్రస్సెల్స్లో ఫ్రెంచ్ మాట్లాడేవారు 80% ఉంటే డచ్ మాట్లాడేవారు 20% మంది మాత్రమే. 1950, 1960 ఈ మధ్యకాలంలో ఫ్రెంచ్ డచ్ మధ్య ఉద్రిక్తతలు అనేవి పెరిగాయి. బ్రస్సెల్స్లో ప్రధాన సమస్య డచ్ భాష మాట్లాడేవారు దేశంలో అధికంగా ఉంటే రాజధానిలో డచ్ భాష మాట్లాడేవారు అల్పంగా ఉన్నారు. తర్వాత రెండవ దేశం శ్రీలంక. శ్రీలంక భారతదేశానికి దక్షిణాన హిందూ మహాసముద్రంలో గల ఒక ద్వీప దేశం. ద్వీపం అంటే నాలుగు వైపులా నీరుండే భూభాగాన్ని ద్వీపం అంటారు. మూడు వైపులా జలభాగం, ఒకవైపు భూభాగం ఉంటే ద్వీపకల్పం లేదా పెనిన్సులా అంటారు. శ్రీలంక ఒక ద్వీప దేశం. తమిళనాడుకు దక్షిణాన ఉంది ఈ శ్రీలంక. హర్యానా మాదిరిగా ఈ శ్రీలంక దేశ జనాభా కూడా సుమారు 2 కోట్లు. శ్రీలంకలో సింహళ భాష మాట్లాడేవారు 74% మంది ఉంటే తమిళ భాషీయులు 18% ఉన్నారు. ఇవే శ్రీలంకలో ప్రధాన సామాజిక సమూహాలు. ఉపసమూహాలు కూడా ఉన్నాయి. వారు శ్రీలంక తమిళులు, భారతీయ తమిళులు. శ్రీలంక తమిళులు అంటే తమిళ స్థానికులు, వీళ్ళు 13% మంది ఉన్నారు. భారతీయ తమిళులు అంటే వలస పాలన కాలంలో తోట పనికి వచ్చి అక్కడ స్థిరపడిన వారిని భారతీయ తమిళులు అంటారు. జాతి, ఒకే జాతీయ సమూహానికి చెందిన ప్రజలను జాతి అంటారు. శ్రీలంక తమిళుల నివాసం శ్రీలంకకు ఉత్తర, తూర్పు ప్రాంతాల్లో ఉన్నారు.
సింహళ భాష మాట్లాడే వారిలో ఎక్కువ బౌద్ధులు, తమిళుల్లో ఎక్కువ మంది హిందువులు లేదా ముస్లిములు. తమిళుల్లో సింహళీయుల్లో కలిపి క్రైస్తవులు 7% మంది ఉన్నారు. శ్రీలంకకు స్వాతంత్రం వచ్చిన సంవత్సరం 1948. 1947లో భారతదేశానికి స్వాతంత్రం లభిస్తే 1948లో శ్రీలంక స్వాతంత్రం పొందింది. సింహళ భాష అధికార భాషగా గుర్తించిన సంవత్సరం 1956. నూతన రాజ్యాంగం. శ్రీలంకలో నూతన రాజ్యాంగం బౌద్ధ మతానికి ప్రోత్సాహం కల్పించింది. దీనితో సింహళ, తమిళ సమూహాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అధిక సంఖ్యావాదం. అధిక సంఖ్యాకులు తాము కోరుకున్న విధంగా దేశాన్ని పాలించాలనే నమ్మకాన్ని అధిక సంఖ్యావాదం అంటారు. శ్రీలంక తమిళ పోరాటాలు. శ్రీలంక తమిళుల పోరాటాలు ప్రధాన ఉద్దేశం. శ్రీలంక తమిళ పోరాటాల ప్రధాన ఉద్దేశం తమిళ భాష అధికార భాషగా గుర్తించాలి, ప్రాంతీయ స్వయం ప్రతిపత్తి కల్పించాలి, వివిధ ఉద్యోగాల కల్పనలో సమాన అవకాశాలు కల్పించాలి. దీనితో 1980 నాటికి ఈ తమిళ రాష్ట్రం, దీన్నే LTTE తమిళ ఈళం రాష్ట్రం, తమిళ ఈళం అనే ఒక రాష్ట్రాన్ని కోరుతూ ఉత్తర తూర్పు ప్రాంతాలలో సంఘాలు ఏర్పాటు చేశారు. అంతర్యుద్ధం. ఈ అంతర్యుద్ధం జరిగింది. దీనితో అంతర్యుద్ధం కారణంగా అనేక మంది ప్రజలు మరణించారు. చాలామంది కాందిశీకులుగా వేరు చేయబడ్డారు. దేశ సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక జీవనం దెబ్బతీసింది. చివరికి 2009లో అంతర్యుద్ధం ముగిసింది. ఇంకా బెల్జియం చూసుకుంటే ప్రాంతీయ అసమానతలు, సాంస్కృతిక భిన్నత్వాలను గుర్తించారు. ఈ బెల్జియం దేశంలో ప్రాంతీయ అసమానతలు, సాంస్కృతిక భిన్నత్వాలను గుర్తించారు. 1970 1993 మధ్య రాజ్యాంగాన్ని 4 సార్లు మార్చారు ఈ బెల్జియం దేశస్థులు. కేంద్ర ప్రభుత్వంలో డచ్, ఫ్రెంచ్ భాషలు మాట్లాడే మంత్రులు సమాన సంఖ్యలో ఉండాలని బెల్జియం రాజ్యాంగం నిర్దేశించింది. కొన్ని ప్రత్యేక చట్టాలు తేవడానికి ప్రతి భాషా సమూహంలోని అధిక శాతం సభ్యుల మద్దతు అవసరం. ఏ ఒక్క సమూహము ఏకపక్షంగా నిర్ణయం తీసుకోలేదు ఈ బెల్జియం దేశంలో. కేంద్ర ప్రభుత్వ అధికారాల్లో చాలా వాటిని దేశంలోని 2 ప్రాంతాలలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉండవు. రెండు సమూహాలకు సమాన ప్రాతినిధ్యం ఉండే ప్రత్యేక ప్రభుత్వాన్ని బ్రస్సెల్స్ కలిగి ఉంది.
డచ్ భాష మాట్లాడే సమూహం కేంద్ర ప్రభుత్వంలో సమాన ప్రాతినిధ్యానికి అంగీకరించినందున ఫ్రెంచ్ భాష మాట్లాడే ప్రజలు బ్రస్సెల్స్లో సమాన ప్రాతినిధ్యానికి అంగీకరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కాకుండా బెల్జియంలో మూడవ రకమైన ప్రభుత్వం కూడా ఉంది. దీనిని సమూహ ప్రభుత్వం అంటారు. అంటే ఒకే భాష మాట్లాడే ఒక సమూహ ప్రజలు దీనిని ఎన్నుకుంటారు. దీనినే సమూహ ప్రభుత్వం అంటారు. డచ్, ఫ్రెంచ్, జర్మన్ భాషా సమూహాలు ఏ ప్రాంతంలో నివసిస్తున్నప్పటికీ ఈ ప్రభుత్వాలు ఉంటాయి. ఈ సమూహ ప్రభుత్వాలు అనేవి ఉంటాయి. సాంస్కృతిక, విద్య, భాషా సంబంధిత అంశాలపై ఈ ప్రభుత్వానికి అధికారం ఉంటుంది. సమూహ ప్రభుత్వానికి రెండు ప్రధాన సమూహాల మధ్య పౌర సంఘర్షణలను నివారించడానికి, భాషాపరంగా దేశం విడిపోకుండా ఉండటానికి సహాయపడ్డాయి ఈ బెల్జియం నమూనా ఏర్పాట్లు. యూరోపియన్ యూనియన్ ప్రధాన కేంద్రం బ్రస్సెల్స్. బెల్జియం, శ్రీలంక రెండూ ప్రజాస్వామిక దేశాలే. అధికార విభజనలో భిన్నంగా వ్యవహరించాయి ఈ బెల్జియం, శ్రీలంక. బెల్జియం నాయకులు విభిన్న సమూహాల, మతాల నమ్మకాలను గౌరవించారు. అధికార విభజనకు ఆమోదయోగ్యమైన ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ శ్రీలంక నాయకులు అధిక సంఖ్యాక సమూహం అధికారాన్ని విభజించడానికి నిరాకరించారు. సముచితమైన అంటే తెలివైన చర్య లేదా లాభ నష్టాలను బేరీజు వేసుకోవడం. అధికార విభజన మంచిదే, సామాజిక సమూహాల మధ్య సంఘర్షణను తగ్గిస్తుంది. రాజకీయ స్థిరత్వాన్ని సాధించడానికి అధికార విభజనే మంచి మార్గం. అధికార విభజన ప్రజాస్వామ్యానికి ప్రధాన స్ఫూర్తి. ఇక లెబనాన్ రాజధాని బీరుట్. శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ వంటి వివిధ ప్రభుత్వ అంగాల మధ్య అధికారం పంచబడుతుంది. దీనిని సమాంతర అధికార పంపిణీ అంటారు. ప్రతి శాఖకు ఇతర శాఖలపై నియంత్రణ ఉంటుంది. వివిధ సంస్థల మధ్య అధికార సమతుల్యం ఏర్పడుతుంది. మంత్రులు పార్లమెంటుకు, రాష్ట్ర శాసనసభలకు బాధ్యత వహిస్తారు. న్యాయమూర్తులు కార్యనిర్వాహక శాఖచే నియమించబడినప్పటికీ కార్యనిర్వాహక శాఖ పనితీరును ఈ శాసన నిర్మాణ శాఖల చట్టాలను నియంత్రించవచ్చు. ఈ ఏర్పాటునే నిరోధాల సమతుల్యాలు అంటారు. నిరోధాలు సమతుల్యాలు అంటారు.
వివిధ స్థాయిలలో ప్రభుత్వాల మధ్య అధికార విభజన ఉంటుంది లేదా జరుగుతుంది. రాష్ట్ర ప్రాంతీయ స్థాయిలలో ఆయా ప్రభుత్వాల మధ్య అధికార విభజన జరుగుతుంది. దేశమంతటికీ ఉండే సాధారణ ప్రభుత్వాన్ని సమైక్య ప్రభుత్వం అంటారు. భారతదేశంలో కేంద్ర లేదా యూనియన్ ప్రభుత్వంగా పిలుస్తారు. మన దేశంలో రాజ్యాంగం వివిధ స్థాయిల ప్రభుత్వాల అధికారాలను పేర్కొంది. బెల్జియంలో అధికారాల విభజన జరిగింది. శ్రీలంకలో విభజన జరగలేదు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.